ఒక్కో రాజకీయ పార్టీకి ఒక్కోలాంటి లక్షణం ఉంటుంది. పార్టీ పేరు చెప్పినంతనే వారు ఎలాంటి వాదాన్ని వినిపిస్తారో తెలియదు. కానీ తాజాగా దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారంలో ఏపీ బీజేపీ తీరు విమర్శలకు తావిస్తోంది. బీజేపీ అన్నంతనే హిందుత్వ అన్న ముద్ర ఉన్న ఆ పార్టీ ఏపీలో అధికార కూటమిలో భాగస్వామి. ఇలాంటి వేళ తమ రాజకీయ ప్రత్యర్థులు చేసిన తప్పులకు ఎండగట్టడమే కాదు, దానికి సంబంధించిన చేపట్టాల్సిన కార్యక్రమాలు చాలానే ఉంటాయి. కానీ ఆ విషయంలో ఆ పార్టీ నేతలు వ్యవహరిస్తున్న తీరు విమర్శలకు తావిచ్చేలా మారింది. శ్రీవారు లడ్డు కల్తీ ఎపిసోడ్ మొత్తాన్ని చూస్తే tdp janasena దూకుడు ముందు ఏపీ బీజేపీ నేతల వెలవెలపోవటమే కాదు, వారి వాయిస్ ఎక్కడా కనిపిస్తున్న పరిస్థితి లేదు. నిజానికి కమలనాథులు చేయాల్సిన పనిని janasena అధినేత Deputy CM Pawan Kalyan చేస్తున్నారని చెప్పాలి. లడ్డు అంశాన్ని తీవ్రంగా తీసుకోవటమే కాదు, మిగిలిన రాజకీయ పార్టీల తీరుకు భిన్నంగా పవన్ ప్రకటిస్తున్న నిర్ణయాలు మిగిలిన రాజకీయ పార్టీలకు ఆశ్చర్యాన్ని గురిచేస్తున్నాయి. సాధారణంగా ఒక దుర్మార్గ ఘటన జరిగినప్పుడు దాన్ని తీవ్రంగా ఖండించడం, దాని మీద ఘాటు విమర్శలు చేయటం మామూలే. అందుకు భిన్నంగా లడ్డూ ఎపిసోడ్లో సగటు హిందువుగా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన పవన్ తీరు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇటీవల కాలంలో మరే పార్టీ అధినేత కానీ కరుడుగట్టిన హిందుత్వవాదులు సైతం తీసుకొని నిర్ణయాన్ని తీసుకోవటం ద్వారా పవన్ కొత్త వివాదానికి తెరతీశారని చెప్పాలి. అలా అతని అన్యమత్యం మీద ఆయన విరుచుకుపడటం లేదు. ఒక ధర్మానికి జరిగిన నష్టాన్ని మాట్లాడటం, మిగిలిన ధర్మాల పట్ల మర్యాద గౌరవాల్ని ప్రదర్శించడం ద్వారా అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా పవన్ తీరు ఉంటుందని చెబుతున్నారు. నిజానికి పవన్ చేయాల్సిన దీక్షను ఏపీ బీజేపీకి చెందిన అగ్రనేతలు కలిసికట్టుగా చేయటం, దాన్నో ఉద్యమంగా మార్చాల్సిన అవసరం ఉన్నప్పటికీ అలాంటి వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవటంలో వెనుకపడ్డారని చెప్పాలి. నిజానికి ఈ అవకాశాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ అందిపుచ్చుకుంటుందని, అదే జరిగితే జాతీయ స్థాయిలో బీజేపీ ప్రత్యామ్నాయ పార్టీగా నిలుస్తుందని పలువురు భావించేవారు. కానీ కేజ్రీవాల్ ఈ దశగా అడుగులు వేయలేదు. ఈ విషయంలో జనసేనాని కొత్త పందాను ఎంచుకుంటున్నారని చెప్పాలి. సాఫ్ట్ హిందుత్వంలో హిందువుల పక్షపాతిగా వారికి అండగా ఉండటం, వారి ప్రయోజనాలకు భంగం వాటిల్లే అంశాల పట్ల ఓపెన్గా మాట్లాడటం, సెక్యులర్ శక్తులుగా చెప్పుకునే పక్షులకు భయపడకుండా ధీటుగా వాదనలు వినిపించటమే కాదు, అన్యమతాల పట్ల కించిత్ తగ్గని గౌరవ అభిమానాల్ని ప్రదర్శించడం ఉంటుంది. ఈ తరహా బ్లడ్ ఇప్పటికీ ఏ రాజకీయ పార్టీకి లేదనే చెప్పాలి. పవన్ తీరు ఇందుకు తగ్గట్లే ఉంది. తాజాగా ఆయన చేపట్టిన దీక్షతో అది గాడి అయిందని చెప్పాలి. ఏమైనా శ్రీవారి లడ్డు కల్తీ వేళలో ఏపీలో మరింత హోల్డ్ పెంచుకోవాల్సిన బీజేపీ తనకంత సీన్ లేదన్న విషయాన్ని చెప్పకనే చెప్పేసిందని చెప్పాలి.